ఒక గురువు ఆయన వెళ్ళిపోతాడు, కాలంలో గురువు ఉండిపోతాడు, ఆ శరీరం ఉంటుందా? ఉండదు, వెళ్ళిపోవాలి. ఎంత గొప్ప గురుస్వరూపమైనా ఆ శరీరం ఉన్నప్పుడు ఆ శరీరము ఉండగా కలిసి తిరిగిన వాళ్ళెవరో వాళ్ళు అదృష్టవంతులు. అందుకే ఒక మాట అంటారు, మేము ఒక మాట చెప్పుకుంటామండి, ఫలానా వారికి సమకాలీనులమని చెప్పుకుంటామంటారు. మేము పరమాచార్య స్వామి వారికి సమకాలీనులము, మేము ఆయన ఉన్న కాలంలో మేము ఉన్నాం, ఆయన తిరిగినప్పుడు మేము పక్కన తిరిగాం, ఆయన మాట్లాడుతుంటే మేము విన్నాం అని చెప్పుకున్నవాడు ఎవడో వాడు అదృష్టవంతుడు. ఆ గురువుని స్వయంగా చూశాడు, ఆ గురువుతో మాట్లాడాడు, గురువు గురించి విన్నాడు, ఆయన అదృష్టవంతుడు కాదండి. మరి గురువు అంటే చాలా సామాన్య స్థాయిలో మీరు ఊహ చెయ్యవద్దు. నేను మీకు గురువు అన్న మాట ఉద్ధరణ అన్నది ఎలా ఉంటుందో మీకు మాట చెప్తాను. నేను మొన్న శ్రీశైలం వెళ్ళాను. వెళ్ళి కామకోటి పీఠంలో ఉన్నాను. ఉన్నప్పుడు అక్కడ ఒక తల్లి ఉన్నారు, ఆవిడ పేరు నాకు స్ఫురణలో లేదు, వారు చాలా పెద్దవారు అయిపోయారు ఇప్పుడు. ఆవిడ నాతో ఒక మాట చెప్పారు. పరమాచార్య స్వామి వారు కాశీపట్టణంలో ఉన్నప్పుడు ఈవిడ వెళ్ళారట. ఆవిడికి పరమాచార్య స్వామి వారంటే మహాభక్తి, అటువంటి మహాపురుషుడి మీద భక్తి లేనివాడు ఎవరుంటాడు? వెళ్ళి ఆవిడ ఒక మాట అడిగారు, స్వామి నాకు మీ కాళ్ళు కడగాలనుంది అని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, పెద్ద నవ్వు నవ్వారు. ఆయన ఏమనలేదు. శిష్యులు అన్నారు, అమ్మా ఆయన సంప్రదాయ సన్యాసం, పీఠాధిపత్యం, ఆయన కాళ్ళు కాదు ఆయనని ముట్టుకోవడం కూడా స్త్రీలకి సాధ్యం కాదు, అసలు ముట్టుకోరు, ఆయన పల్లకీయ పట్టుకోకూడదు. అటువంటిది ఆయన కాళ్ళు నువ్వు ఎలా కడుగుతావు, నీకు తీరే కోరికే తీరదమ్మా అది అన్నారు. అయిపోయింది. దాదాపు చాలా సంవత్సరాలు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత పరమాచార్య స్వామి వారు శ్రీశైలం వచ్చారు. శ్రీశైలం కంచికామకోటి పీఠానికి వచ్చారు. అక్కడే ఈ తల్లి కూడా ఉన్నారు. మధ్యాహ్నం భిక్ష చేశారు పరమాచార్య స్వామి వారు. భిక్ష చేసి వెళ్ళి ఓ కుర్చీలో కూర్చున్నారు. కూర్చుని ఇలా పాదాల వంక చూసుకుని ఆవిడ్ని పిలిచి, ఏమమ్మా పాదం మీద ఒక అన్నం మెతుకుండిపోయింది అంటూ అలా ఉండకూడదుగా, ముట్టుకోకూడదు కానీ నీళ్లు పోయొచ్చుగా, గురువుగారి పాదాల మీద మెతుకుండిపోకూడదు కాబట్టి ఓ చెంబుతో నీళ్లు తెచ్చిపోయి పాదం మీద అన్నారు. ఆవిడ గబగబా చెంబుతో నీళ్లు తెచ్చి పోసింది. పోసిన తర్వాత ఆయన నవ్వు నవ్వి అన్నారు, చాలా సంవత్సరాల క్రితం కాశీలో కాళ్ళు కడుగుతానని అడిగా ఓ కోరిక తీరిందా అన్నారు. ఆవిడ తెల్లబోయింది, ఆవిడే మర్చిపోయింది. గురువు యొక్క ఉద్ధరణ అంటే అలా ఉంటుంది. గురువు గుర్తు పెట్టుకోడని మీరు అనుకోకూడదు. గురువు గారికి అన్ని జ్ఞాపకమే, ఎప్పుడు ఏం చెయ్యాలో ఆయనకి తెలుసు. గురువు ఎప్పుడు ఏది చేసినా ఉద్ధరణ కొరకు మాత్రమే చేస్తాడు. అందుకే అలా ఉంటుంది గురువుగారి యొక్క స్థితి అంటే. కాబట్టి ఆ గురువుకి వయసుతో సంబంధమే ఉంటుంది, ఆ గురువుకి బంధుత్వాలతో సంబంధమే ఉంటుంది. ఆయన నిత్యము నిరంతరము పూజనీయుడై ఉంటాడు. పరమశివుడు పార్వతీదేవితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు ఆయన, జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవై నమః అంటాడు. అది పైకి ఒక రూపం కనపడుతోంది పార్వతి, అసలు నిజానికి ఆ కనపడుతున్న రూపమన్న తొడుగు తీసేస్తే అసలు యథార్థ స్వరూపం ఏమిటో తెలుసా? అదొక పెద్ద అగ్ని శిఖ నడుస్తూ ఉంటుంది, అదొక పెద్ద జ్వాల వెడుతూ ఉంటుంది. ఆ జ్వాల జ్ఞానజ్వాల, అది నిరంతరము ఈశ్వరోపాసన చేస్తూ నడుస్తూ ఉంటుంది. కానీ అలా నువ్వు తట్టుకోలేవని దాని మీద ఒక తొడుగు ఉంటుంది. అది కాళ్ళు, చేతులు, ముఖము, నోరు వాటితో ఉంటుంది. కాబట్టి నువ్వు చాలా దగ్గరికి వెళ్ళగలుగుతున్నావు. నిజంగా తొడుగు తీస్తే నువ్వు నిలబడలేవు దాని మీద. అది జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవై నమః. అది ఎటువంటి వారిని పునీతం చెయ్యగలదు, పవిత్రం చెయ్యగలదు. తన వాక్కు చేత ఎంత మౌఢ్యమునందున్నవాణ్ణి కూడా ఈశ్వర పదము వైపుకి తిప్పగలదు. అటువంటి స్వరూపంతో ఉంటుంది. మాట్లాడి చెయ్యగలదు, మాట్లాడకుండా చెయ్యగలదు. అందుకే మనకి అసలు ఆ శ్లోకం అలా ప్రారంభమైన శ్లోకం ఒకటి ఉంది లోకంలో, చిత్రం వటు తరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువాహ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాహ అంటారు దక్షిణామూర్తి గురించి చెప్తూ. ఆయన యువకుడు దక్షిణామూర్తి, మరి శిష్యులో సనక సనందనాదులు వృద్ధులు. వృద్ధులు అన్న మాటకి యువకుడు అన్న మాటకి అర్థం ఏమిటో తెలుసా అండి? కాలమునందు మారిపోయేది శరీరం, మారిపోయేటటువంటి శరీరమునందు తాదాత్మ్యత పొంది ఉన్నవాడు శిష్యుడు. మారని ఆత్మగా నిలబడి ఎప్పుడూ అలా ఉండిపోయినటువంటి వాడు నిత్యయవ్వనంలో ఉండిపోయిన గురువు. అందుకని ఆయన శరీరం వృద్ధాప్యాన్ని పొందుతోందేమో, ఆయన నిత్యయవ్వనుడిగానే ఉంటాడు, ఆ సంతోషంతోనే ఉంటాడు, ఆ శక్తితోనే ఉంటాడు, ఆ బలంతో ఉంటాడు. కాబట్టి చిన్నవాడు గురువు, పెద్దవాళ్ళు శిష్యులు. ఎంత చిత్రం! అది అప్పుడు కాదు, ఎప్పుడూ ఆ ధర్మము అంతే, అలాగే నిలబడి ఉంటుంది. ఆ ధర్మమునందు ఏ మార్పు వచ్చేటటువంటి అవకాశము ఉండదు. గురువు అన్న మాటలో ఒక అర్థం ఉంటుంది. గురువు ఎవరికి గురువు అని మీరు అడిగారు అనుకోండి, శిష్యునకు గురువు. ఏ శిష్యునకు గురువు అంటే మళ్ళీ ఒక చమత్కారం ఉంటుంది. ఏ శిష్యుడు ఈయన నా గురువు అని గురిని పెంచుకున్నాడో ఆయన నా శిష్యుడు అని గురువుకి తెలియకపోయినా ఆ గురిని పెంచుకున్న శిష్యుడు ఆ గురువు గారిని అలా నమ్ముకున్న కారణం చేత గురువు వైభవాన్ని అక్కడి నుంచి లాక్కుంటూ ఉంటాడు.
చాలా చిత్రమైన విషయం అసలు గురువైభవంలో. ఒక ఉదాహరణ మీకు చెప్పాలి అంటే, లోకంలో ఏదో ఒక గురువు గారు ఉన్నారు. ఆయనకి ఈయన నా శిష్యుడని తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఆయన తన మీద అంత గురి పెట్టుకుని ఉన్నవాడు అన్న విషయం ఆయనకి తెలియదు అసలు. కానీ ఆయనే నా గురువు అని గొప్ప శ్రద్ధ పెట్టుకుని విశ్వాసం పెట్టుకుని ఉంటాడు ఒక ఆయన. ఏది చేస్తున్నా గురువుగారు ఏం చెప్పారు అని చేస్తూ ఉంటాడు. గురువు అనడానికి ఆయన ఏమైనా ఈయనకి దీక్ష ఇచ్చాడా? ఇవ్వలేదు. ఇవ్వకపోయినా ఈయన ఆయన్ని గురువు అంటుంటాడు. అంటే ఈయన గురి ఆయన మీద ఉంది. ఆయన మీద గురి పెట్టుకుని ఈయన పని చేస్తుంటే ఆ గురువు గారి శక్తి ఈశ్వరుడు ఏం చేస్తాడంటే ఈయన యందు రక్షణగా నిలబెడతాడు, నిలబెట్టి ఉద్ధరణకి తీసుకెళ్ళిపోతాడు. మీకు లోకంలో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఏకలవ్యుడు పాఠాలు నేర్చుకోవాలా? ద్రోణాచార్యుల వారి బొమ్మ పెట్టుకున్నాడు. ద్రోణుడు నేను పాఠం చెప్పనన్నాడు. ద్రోణుడి బొమ్మ పెట్టుకుంటే ఏకలవ్యుడికి పాఠం ఎలా వచ్చింది అంటే గురి. ఆయన గురువుగా ద్రోణుణ్ణి చూశాడు, శిష్యుడిగా ద్రోణుడు చూడకపోయినా ద్రోణుని ఎందున్న శక్తి ఏకలవ్యుని యందు ప్రసరించింది. ఇది గురు శిష్య సంబంధంలో చాలా చమత్కారమైన విషయం. అందుకే గురువు శిష్యుడు ఇద్దరూ కలుసుకున్నప్పుడు మళ్ళీ శిష్యుడు బాగా ధర్మమునందు నిలబడిపోయి, గురువు నేను శిష్యుణ్ణి శాసించవచ్చు కదా అని కించిత్తు ధర్మం దాటి శాసించాడు అనుకోండి, ఇద్దరిలో మళ్ళీ ఎవరు నిలబడతారంటే ధర్మం ఎవరు పట్టుకున్నారో వాళ్ళే నిలబడతారు. అంత గురువు గారు శిష్యుడి దగ్గర ఓడిపోవలసిందే. మీకు ఆ విషయం మహాభారతంలో పరశురాముడు భీష్మాచార్యుల వారు వాళ్ళిద్దరి మధ్య తేలలా అంబా అంబిక అంబాలిక విషయంలో అంబని పెళ్లి చేసుకో అన్నాడు పరశురాముడు. నేను చేసుకోను, నాకు ప్రతిజ్ఞ ఉంది, నేను వాక్కు తప్పనన్నాడు భీష్ముడు. అలా అయితే యుద్ధానికి రా సైన్యంతో అన్నాడు. సైన్యం అక్కర్లేదు, మీరు నాకు ఇచ్చిన విద్య ఏది ఉందో అది నాకు చాలు మీతో యుద్ధం చేయడానికి అన్నాడు. అంత గురి. యుద్ధం చేసేటప్పుడు భీష్ముడికి ఏముంది నమ్మకం అంటే, మా గురువుగారు ఇచ్చిన విద్య నాకుండగా నాకు సైన్యం ఎందుకు, ఎందుకు ఆ విద్య అంతా గురువుగారితో యుద్ధం చేయడానికి? గురువుగారితో యుద్ధం ఎందుకు? ధర్మం తప్పలేక. ధర్మం తప్పమని ఎవరు చెప్పారు? గురువుగారే చెప్పారు. కాబట్టి ఇప్పుడు గురువుగారితో యుద్ధం ఎందుకు? గురువుగారిని చంపేయడానికి కాదు, గురువుగారు నేను ధర్మంలోనే ఉన్నానని నిరూపించుకోవడానికి. ధర్మంలోనే ఉన్నానని నిరూపించుకోవడానికి మొదటి మెట్టు ఏమిటి? గురువుగారి మీద గురు ఉండడమే. కాబట్టి మీరు చెప్పిన విద్య ఉండగా నాకు సైన్యం ఎందుకు, నేనే చేస్తాను యుద్ధం అన్నాడు. అయితే చెయ్యి అన్నాడు. పరశురాముడు ఓడిపోయాడు. ఓడిపోయి భీష్ముడు గెలిచాడు. నేనేం చేస్తానన్నాడు అమ్మ దగ్గరికి వెళ్ళి పరశురాముడు. అంటే గురు శిష్య సంబంధం ఎంత గంభీరంగా ఉంటుందో, ఎంత గొప్పగా ఉంటుందో సనాతన ధర్మంలో అసలు ఆ గురు వైభవం అన్నది ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందో మీరు గమనించాలి.
అందుకే గురి ఎవరి మీద ఉన్నదో వాడు చాలా గొప్ప శిష్యుడు అవుతాడు. గురువుగారు చెప్పింది విన్నవాడు శిష్యుడు కాదు. శిష్యుడు చెప్పిన మాట గురువుగారు వినవలసి వచ్చింది అనుకోండి, అంటే గురువుగారు చెప్పిన మాట శిష్యుడు విన్ననుకోండి, అప్పుడు గురువుగారు ఏం చేయాలి? తనదైన వేదాంత శైలిలో ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోవాలి. వీడికి ఎప్పటికైనా పరిపక్వత కలుగుగాక అనాలంతే, అంతకన్నా ఏమంటాడు మరి? అందుకే శిష్యుణ్ణి గురువు దండించవలసి వస్తే ఎలా దండించవచ్చు అని అడిగారు. అంటే అన్నారు, అసలు దండించడం అన్న మాటే లేదు, అవతల బాబన్నారు. అసలు శిష్యుణ్ణి గురువు కొట్టడము, శరీరమును బాధ పెట్టడం అన్నది శాస్త్రంలో లేదు. కొట్టడం అన్న మాట లేనే లేదు అన్నారు. ఎందుకు లేదు అని అడిగారు. గురు శిష్యుల మధ్య ఉండే సంబంధం అలా ఉంటుందయా. తండ్రి కన్నా అనునయంగా మాట్లాడతాడు. తల్లి తండ్రి నమస్కార యోగ్యులు జన్మతః. మాతృదేవో భవ పితృదేవో భవ. నేను పుట్టి పుట్టగానే వాళ్ళ సమర్థత ఏమీ అని నేను ప్రశ్నించకూడదు. వారు తల్లి తండ్రి నమస్కారం నా ధర్మం. వారు తప్పులు చేస్తే వారి పైనున్న వారు పరిశీలించాలి, నేను పరిశీలనం చేయకూడదు నా తల్లిదండ్రుల తప్పుని. నాకంతే ధర్మం, నేను నమస్కారం చేయడం వరకే నా ధర్మం అవుతుంది. ఈ తల్లి తండ్రి జన్మనిచ్చారు, ఈ శరీరాన్ని ఇచ్చారు. ఇక మళ్ళీ శరీరంతో రాకుండా ఉండగలిగిన స్థితిని ఎవరిస్తారు? గురువుగారు ఇస్తారు. అందుకే తల్లిదండ్రుల కన్నా గొప్పవాడు ఎవరుంటే గురువుగారే. గురువుగారి కన్నా గొప్పవాడు తల్లి తండ్రి కారు. తల్లి తండ్రి శరీరం ఇవ్వగలరు, శరీరమే లేకుండా చెయ్యగలిగిన వాడు గురువు ఒక్కడే. అటువంటి స్థితి కలిగిన గురువు ఎవరున్నారో ఆ గురువు ముందు అందుకే ఈశ్వరుడు అవతారం తీసుకుంటే చేతులు కట్టుకుని నించున్నాడు. నేను కూడా నిలబడవలసిందే తప్పదు అని నిలబడిపోయాడు అంతే. ఆయన ఒకనాడు రామచంద్రమూర్తిగా వచ్చాడు. గురువు లేకపోతే నేను లోకానికి ఏం నేర్పుతాను నరుడిగా ఉండి ధర్మాన్ని, నాకు గురువు అవసరం అన్నాడు. అని వశిష్ఠ విశ్వామిత్రుల దగ్గర విద్యాభ్యాసం చేశాడు. విద్యాభ్యాసం చేసి ఏదో గురువు అంటే పెట్టుకున్నాను కానండి, అంత పెద్ద నేను వాళ్ళని ఏం కీర్తనం చెయ్యక్కర్లేదు అనలేదు. విశ్వామిత్రుడు రాముణ్ణి ఇలా రమ్మను అన్నాడు. వెళ్ళి చేతులు కట్టుకు నిలబడి ఇమౌస్మముని చార్దూలా కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ ఇదేచ్ఛం వై శాసనం కరవామకిం అన్నాడు. ఓ బ్రహ్మన్, ఓ గురుస్వరూపమా, ఓ విశ్వామిత్ర మహర్షి, నేను వచ్చి మీ దగ్గర నిలబడ్డాను. అసలు గురువుగారిని పేరు పెట్టి పిలవరు శాస్త్రంలో. ఎవరండి మీ గురువు? శృంగేరి స్వాముల వారు మా గురువు గారు అంతే. శృంగేరి స్వాముల వారు అంటే అంతే, ఇంకా భారతీ తీర్థ స్వామి వారిని గుర్తు. కంచి స్వాముల వారు మా గుర్తు అంటే కంచి కామకోటి పీఠాధిపతులు మా గురువు గారిని గుర్తు.
అలా పేరుని కూడా పిలవరు, ఊరుతో, వారు ఏ ఊరిలో ఉన్నారో ఆ ఊరుతో పిలుస్తారు. ఎందుకంటే వారు ఆ దేశమునందు నిలబడి వారు పునీతం చేశారు ఆ ఊరిని. అందుకే దేశిక అని ఒక పేరు గురువుకి. దేశిక, ఉపదేశిక, ఉపన్యాస, ఉపనయన, ఇవన్నీ ఉపశబ్దంతో పక్కకు వస్తుంటాయి. ఉపదేశము చేసిన వారు దేశికులు, ఉపదేశికులు, అలాగా. కాబట్టి భవశంకర దేశికమే శరణం. ఆయన ఒక దేశమునందు ఉన్నాడు అంటే దేశము పునీతమైంది అని గుర్తు. ఆయన నడిచిన కారణం చేత ఆ ఊరు పునీతమవుతోంది అని గుర్తు. ఆయన ఆ ఊర్లో ఉండడం చేత ఊరికి ఒక వైభవం వచ్చింది అని గుర్తు. మహాపురుషులైనటువంటి వారు ఉన్న ఊళ్ళకి అంతంత గొప్పతనాలు పుట్టాయి. ఎంతంత గొప్పతనాలు పుట్టాయో తెలుసా అండి? యథోక్తకారి అని ఈశ్వరుడు పేరు మార్చుకున్నాడు ఒక చోట. వైష్ణవ సంప్రదాయంలో గురువుగారు ఊళ్ళోంచి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈశ్వరుడు కూడా వెళ్ళిపోయాడు అంతే. నేను ఉండనన్నాడు. ఎందుకంటే ఆయన వెళ్ళిపోతున్నాడు, నేను ఎందుకు, ఆయన వెళ్ళిపోయాడు, నేను వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోయాడు. ఆయన ఇక్కడ పడుకోవా అన్నాడు కావేరీ తీరంలో, ఆయన పడుకున్నాడు అంతే పరమేశ్వరుడు. ఆయన ఎలా చెప్తే నేను అలా చేస్తానన్నాడు కాబట్టి యథోక్తకారి అని పేరు వచ్చింది. అంటే ఒక మహాపురుషుడు ఉండడం బట్టి ఈశ్వరుడు ఉంటాడు. మహాపురుషుడు వెళ్ళిపోతే ఈశ్వరుడు వెళ్ళిపోతాడు ఆ ఊరి నుంచి. ఆయనని అంత ప్రేమిస్తూ ఉంటాడు పరమేశ్వరుడు. ఆయన ఉన్న ప్రదేశం అంత పునీతమవుతూ ఉంటుంది. కాబట్టి ఆయన దేశమునందు ఉండడం కూడా పవిత్రమే. అందుకే దేశంతో కలిపి పేరు చెప్తుంటారు. అదొక చమత్కారం, అదొక పూజనీయత, అదొక వైభవం. అది అందరికీ అబ్బేది కాదు. అది కారణజన్ములైనటువంటి వారికి ఆ వైభవం అబ్బుతుంది.